ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజుడు, షష్ఠంలో రాహువు. ఉత్సాహంగా కార్యక్రమాలను ప్రారంభించాలి. మొదలుపెట్టిన పనులు సకాలంలో పూర్తయ్యేటట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయాలి. అంతా ముందస్తు ప్రణాళికలతోనే ముందుకు సాగాలి. ఎట్టి పరిస్థితుల్లో కృషిలో లోపం ఉండకూడదు. పనులు వాయిదా వేయవద్దు. చెడు ఏమాత్రమూ మనసుకు తీసుకోవద్దు. నిరుత్సాహం చెందకుండా ప్రణాళికలు ఎప్పటికప్పుడు సిద్ధం చేసుకోవాలి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుందని గమనించాలి. మరియు సంకల్పం ఎంత దృఢంగా బలంగా ఉంటే కార్యసిద్ధి అంత ఉన్నతంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి ఆత్మీయులతో చర్చించి జాగ్రత్తలు తీసుకోవాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. సాంకేతిక లోపాలు రాకుండా సున్నితంగా వ్యవహరించాలి. మిత్రుల సూచనలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ముందుకు సాగాలి. కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాతే ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. ఆత్మవిశ్వాసం చాలా వరకు ముందుకు నడిపిస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు తొలగుతాయి. అనుకున్నది సాధించడానికి వీలు కలుగుతుంది. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా వ్యవహరించాలి. సమిష్టి కృషి మేలు చేస్తుంది.
కన్యారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మరింత ఉత్తమం.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.